Hi friends, hello అండి అందరికీ. ఈ వీడియోలో మనం ఆనపకాయలో పాలు పోసి చక్కటి కర్రీ అయితే వండుకుందామండి. జనరల్గా ఆనపకాయ చాలామంది ఇష్టపడరు. సాంబార్లో పీసెస్ అయితే తింటారు, కానీ ఈ విధంగా కూర చేస్తే కనుక చాలామందికి నచ్చదు. సో ప్రతి ఒక్కరికి కూడా నచ్చే విధంగా మనం ఆనపకాయలో పాలు అయితే పోసుకొని మంచిగా కుక్ చేసుకుందామండి. ఈ కర్రీ అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆనపకాయని ఇష్టపడిన వారు కూడా చక్కగా తినేస్తారండి. పైగా మనకి సమ్మర్లో ఆనపకాయ అనేది ఖచ్చితంగా తినాలి. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరూ కూడా ఈ కర్రీని నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే మనం చూసేద్దామండి. ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక పాత్రను అయితే పెట్టుకొని కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని, చిల్లీస్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి ఈ ఆయిల్లో. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకొని మొత్తం అంతా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం టొమాటోస్ని కూడా ఒక మీడియం సైజ్ టొమాటో ఒకటి తీసుకొని ఈ విధంగా పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం సొరకాయ పీసెస్ని, అదేనండి ఆనపకాయ పీసెస్ని అయితే ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకుని అయితే యాడ్ చేసుకోవాలండి. సాంబార్లోకి అయితే మనం పెద్ద పీసెస్ కట్ చేసుకుంటాము. ఇప్పుడు మనం కర్రీ చేస్తున్నాం కాబట్టి చక్క కర్రీ గ్రేవీగా రావడానికి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే మనం కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కలిసే విధంగా ఒకసారి అయితే కలిపేసుకొని ఇప్పుడు మనం కాసేపు అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఈ సొరకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి చక్కగా ఇవి మగ్గిపోతాయి. సొరకాయ, దోసకాయ అనేది ఖచ్చితంగా మనం సమ్మర్లో తినాలండి. ఇప్పుడు సొరకాయ ఈ విధంగా మగ్గిపోయింది కదా, ఇప్పుడైతే మనం రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ కారం రెండు స్పూన్స్ అయితే యాడ్ చేశాను. కారం యాడ్ చేసిన తర్వాత ఈ పీసెస్కి మొత్తం కూడా కారం పట్టే విధంగా ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్నాక మళ్ళీ కాసేపు అయితే మగ్గించుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. సొరకాయ కూర త్వరగానే మగ్గిపోతుందండి.
చక్క సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఈ విధంగా మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మగ్గిపోయినాయి కదా ఈ పీసెస్ అన్నీ కూడా. సో ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ని అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ వస్తుంది కదా, అందుకని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. సో ఈ వాటర్లో ఈ పీసెస్ అనేవి మంచిగా కుక్ అయిపోతాయి. ఇప్పుడైతే మనం ఈ కర్రీకి టేస్ట్ని తెచ్చేటటువంటి పాలనైతే యాడ్ చేసుకోవాలండి. జనరల్గా వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్లో ఎక్కువగా బీరకాయ, ఆనపకాయ వీటిలో అయితే పాలు పోసుకొని వండుకుంటారు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా మగ్గినాయి కదా పీసెస్. ఇప్పుడైతే మనం ఒక ఒక గ్లాసు పాలనైతే, చిక్కటి పాలనైతే యాడ్ చేసుకోవాలండి. ఈ పాలు ఏమి మరిగించినా అవసరం లేదు, మనం చిక్కటి పచ్చి పాలను మాత్రమే ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా మగ్గిపోయింది కదా, మూత తీసి మనం చూసినట్లయితే చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి పీసెస్ అన్నీ. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం పాలనైతే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పచ్చి పాలను మాత్రమే పోస్తున్నాను. ఒక గ్లాసు, చిన్న గ్లాసు పాలనైతే తీసుకొని అందులో హాఫ్ కన్నా కొంచెం ఎక్కువే పాలనైతే యాడ్ చేసుకున్నానండి. పాలు ఎక్కువగా పాలు పోస్తే ఎక్కువగా ఇష్టపడేవారు ఇంకా ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే లైట్గానే ఇక్కడ పాలనైతే యాడ్ చేసుకున్నాను. ఆ టేస్ట్ అనేది మనకు తెలిసిపోతుందండి. కర్రీ అంతా మగ్గిన తర్వాత పాలు పోస్తే ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది. సో ఈ విధంగా పాలు పోసుకున్న తర్వాత చక్కగా పీసెస్ అన్నీ కూడా ఈ పాలలో మగ్గే విధంగా అయితే కాసేపు అయితే ఉంచుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే చక్కగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం మళ్ళీ కాసేపు అయితే మూత పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ అలా వదిలేయాలండి. సో ఈ కర్రీ అంతా కూడా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మనకి ఆనపకాయ అనేది త్వరగానే కుక్ అయిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం వెల్లుల్లి రెబ్బలను అయితే నాలుగైదు కచ్చపచ్చగా దంచుకొని ఈ విధంగా అయితే లాస్ట్లో యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది మరింత బాగుంటుందండి. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ఆనపకాయలో పాలు పోసి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. జనరల్గా అయితే ఆనపకాయ పిల్లలేంటి పెద్దలు కూడా చ ఎక్కువగా ఇష్టపడరు. సో ఈ విధంగా వండి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత కాసేపు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక్క టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇప్పుడు కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడైతే మనం Curry ready అయిపోయినట్లేనండి. చక్కగా గ్రేవీ రావడంతో పాటు ఈ పీసెస్ అన్నీ కూడా పాలల్లో మగ్గినాయి కదా, ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ ఆనపకాయనైతే తెచ్చుకొని పాలు పోసుకొని వండుకొని ఏ విధంగా అయితే కర్రీ వచ్చిందో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే ఆనపకాయ కర్రీ ఏ విధంగా చేస్తారో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి.